Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా అయితే మేము ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకు Staff Selection Commission Northern Region నుంచి అయితే ఒక క్యాన్సిలేషన్ నోటీస్ రిలీజ్ అయింది. నోటీస్ దేని గురించి అంటే, రీసెంట్గా మనకు మొన్న 26th వరకు ఏవైతే phase 12 selection post applications ఏవైతే మనం ఫిలప్ చేసామో రిక్రూట్మెంట్ది, దాంట్లో టోటల్గా 9 కేటగిరీ పోస్టులు నార్థన్ రీజియన్లో క్యాన్సిల్ అయ్యాయంట. ఇక్కడ మెన్షన్ చేసిన నోటీస్లో చూసుకున్నట్టయితే, all the candidates who have applied for the following post advertised under phase 12 2024 selection post are hereby informed that these post have been cancelled due to administrative constraints. Administrative reasons వల్ల ఫలానా పోస్టులు 9 కేటగిరీస్లో ఉన్న పోస్టులు అయితే క్యాన్సిల్ చేయబడ్డాయి. ఆ పోస్టుల వివరాలు చూసుకున్నట్టయితే post code NR15624, post name వచ్చేసరికి field worker. Next NR15824 pharmacist, NR28924 telephone operator, 29024 junior medical lab technologist, 29124 dark room assistant, 29224 bearer or cookmate, 29324 medical record technician, 29424 physiotherapist, 29524 medical social welfare worker. User departments వచ్చేసరికి ఫస్ట్ ఫీల్డ్ వర్కర్ వచ్చేసరికి Airport Health Organisation, Directorate General of Health Services కింద ఆ పోస్ట్ అయితే క్యాన్సిల్ చేయబడింది. అండ్ మిగతా 8 పోస్టులు వచ్చేసరికి Kalawati Saran Children Hospital, New Delhi, Directorate General of Health Services, రెండు Ministry of Health and Family Welfare కింద ఉన్న 9 కేటగిరీ పోస్టులు అయితే క్యాన్సిల్ చేయబడ్డాయి. క్యాండిడేట్స్ ఎవరైతే ఈ పోస్టులకు అప్లై చేసుకున్నారో ఒకసారి చూసుకోండి, ఎవరెవరైతే అప్లై చేశారో. అండ్ ఒకసారి మీ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ స్టేటస్ అయితే చూసుకోండి ఈ పోస్టులకి. ఛానల్లో అప్లోడ్ అయిన కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.